దానిమ్మ గింజల చారు. దానిమ్మ గింజలతో వాటిని నలిపి జ్యూస్ తీసి వడకట్టి ఈ విధంగా తయారు చేసుకున్నాం. ముందుగా నీళ్లు మరిగిస్తున్నాం. ఆ నీళ్ళలో ముందుగా మనం వేసేది కారం, అల్లం ముక్కలు, పచ్చిమిరప ముక్కలు, పసుపు, ఉడకబెట్టి చిదిమిన పప్పు, టమేటా జ్యూసు. ముందుగా ఉప్పు వేసాం, దానిలో ఆ నాలుగు వేసేసాం. ఇప్పుడు టమేటా జ్యూసు, ఇప్పుడు పప్పు కూడా వేస్తున్నాం. ఇప్పుడు కలియబెడుతున్నాం. ఇప్పుడు దీన్ని మరిగిస్తున్నాం. ఇది పౌడర్ తయారు చేసాము. దీనికి 4-5 మిరియాలు, అలాగే కొంచెం పావు స్పూన్ నుంచి అర స్పూన్ సోంపు, అలాగే అర స్పూను ధనియాలు, జీలకర్ర, ఎండు మిరప, తర్వాత డ్రై చేసిన కరివేపాకు పొడిగా చేసి అది కూడా అర స్పూను. ఇవన్నీ కలిపిన మిక్చర్ ఇది. మీకు గుర్తుగా ఉండటానికి అది రాసి పెట్టిన నోట్. కొంచెం ఉప్పు కారం టేస్ట్ చేసుకుని ఇప్పుడు కొంచెం ఉప్పు పడుతున్నట్టుంది, కొంచెం ఉప్పు వేయటం జరిగింది. అలాగే కొంచెం కారం కూడా వేయటం జరిగింది. ఇంకా అది మరగాలి, బాగా మరగాలి, దాదాపు 10 నిమిషాలు. ఇప్పుడు బాగా మరుగుతున్నాయి. ఇప్పుడు మనం తయారు చేసిన పొడి జల్లినట్టుగా వేయాలి. పొడి అంటే ఈ ఆరుతో తయారు చేసిన పొడి. పొడి వేసి తిప్పుతున్నాం. ఇంకొక 2-3 నిమిషాలు మరగబెట్టాలి. ఇప్పుడు 7 నిమిషాలు అయింది. తయారు చేసి పెట్టుకున్న దానిమ్మ రసంలో కొంచెం నిమ్మరసం పిండుతున్నాం, కలుపుతున్నాం. ఈ మరుగుతున్న దానిలో ఇప్పుడు దానిమ్మ రసం వేస్తున్నాం, తిప్పుతున్నాం. ఒక హాఫ్ మినిట్ నుంచి ఒక నిమిషం మరగనియ్యాలి. ఈ దానిమ్మ రసంతో అది మరుగుతూ ఉంది. ఇంతలో మనం తాలింపుకి ఈ గిన్నెలో ఒక అర స్పూను నూనె, ఒక అర స్పూను నెయ్యి వేయటం జరిగింది. వేడి చేస్తున్నాం. ఇప్పుడు ఆ మరుగుతున్న దానిలో ఆవాలు వేసాం, అదేంటి ఎండుమిరపకాయ, కరివేపాకు. ఆ తాలింపు ఇప్పుడు ఈ చారులో వేస్తున్నాం.
ఇప్పుడు ఆ మరుగుతున్న దానిలో కొబ్బరి తురుము వేస్తున్నాం. కొబ్బరి తురుము తర్వాత కొత్తిమీర వేసి తిప్పుతున్నాం. ఇంకొక హాఫ్ మినిట్ ఉంచేసి కట్టేయటమే. ఆ ఘుమఘుమలాడుతున్న దానిమ్మ చారు తయారైంది. ఇది ఆరోగ్యానికి మంచిది, రుచికి మంచిది, వెరైటీగా తయారు చేయటం జరిగింది. మీరు కూడా చక్కగా చేసుకుని ఆస్వాదిస్తారని, రుచి చూసి ఆనందిస్తారని భావిస్తున్నాం.